కాబట్టి అది ఖచ్చితంగా ప్రతి దళితుడు కానీ, ప్రతి ఎస్టీ కానీ, చివరికి బీసీలు కానీ, మైనార్టీలు కానీ వీళ్ళంతా ఎదుర్కొంటున్న పరిస్థితి ఇదంతా కూడా. ఇంకా ప్రధానంగా ఎక్కువ దళితులు అంటరాని వాళ్ళుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితి. సో అక్కడికే వచ్చిన నేను దళిత్ స్ట్రీట్ టు దర్బన్ సిటీ వరకు. అంటే మామ్నూరు అనేది ఒక మా చిన్న పల్లెటూరు. నేను పుట్టినప్పుడు చాలా చిన్న పల్లెటూరు. మా నాయన చిన్నప్పుడు నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు చచ్చిపోయాడు ఆయన. తాగి తాగి తాగి. దళితుల ఇళ్ళలో ఎట్లా ఉంటుంది పరిస్థితులు. సో మా మదరు ఒక రూపాయి పావుల కూలి నుండి, రూపాయి కూలి నుండి మొదలుకుంటే 10 రూపాయల కూలి వరకు చేసే వరకు కూడా నాకు తెలుసు. మా మదర్ 10 రూపాయల కూలి వరకు కూడా చేసేది. సో మాకు ఇద్దరు
ఎక్కడ సార్ మీరు ఉండే, మీరు పుట్టి పెరిగింది?
పుట్టి పెరిగింది మామ్నూర్ అని. ఇప్పుడు ప్రస్తుతం అది ఖిలావరంగల్ మండలంలో ఉంది. గతంలో అది వర్ధన్నపేట మండలంలో ఉండే. సో ఇప్పటికీ మా ఊరు వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ, ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలోనే ఉంది అది. So Warangal parliament, Warangal parliament, Wardhannapet MLA constituency.